ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ముప్పై ఒకటవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ విదియ ఇందువాసరే సోమవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాలైంది. ఇప్పుడు భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా మూడు ఒకటి అనగా ముప్పై ఒకటి. ఈరోజు ముప్పై ఒకటవ రోజు శ్రీ మద్భగవద్గీత జ్ఞానయోగం చతుర్థోధ్యాయం జ్ఞానయోగంలో మొదటి శ్లోకం నుంచి ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్గీత చతుర్థోధ్యాయ జ్ఞానయోగ. శ్రీ భగవానువాచ. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిష్ట్వా కవే బవ్రీ బ్రవీత్. అంటే శ్రీ భగవానుడు ఇలా చెప్తున్నాడు, వ్యయము కాని ఈ జ్ఞానయోగం యోగాన్ని పూర్వం ఎప్పుడో సూర్యుడికి నేను బోధించాను. ఆ సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకునికి చెప్పాడు. రెండో శ్లోకం. ఏవం పరంపరా ప్రాప్తమిదమిమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్ట పరం తప.
ఇలా అనుసృతంగా వస్తున్న ఈ యోగం రాజర్షులందరూ ఎరిగి ఉన్నదే. అయినా ఇటీవలి కాలంలో రవంత మరుగున పడిపోయింది. స ఏవాయం మాయాతేద్యాయోగ ప్రోక్త పురాతన భో భక్తోసి మే సఖా చేతి రహస్యం హేతదుత్తమం. నువ్వు నా భక్తుడవు, హితుడవు కనుక అత్యుత్తమైన ఆ యోగాన్ని నీకు చెబుతూ ఉన్నాను. ఇప్పుడు నాలుగవ శ్లోకం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వత కథమేత ద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. నాలుగవ శ్లోకానికి తాత్పర్యం, అర్జునుడు అన్నాడు, సూర్యుడు బహు సనాతనుడు, నీవేమో ఈ మధ్యనే మా మధ్యనే జన్మించిన వాడవు. మరి నువ్వు చాలా క్రి కాలం క్రిందటే సూర్యునికి ఈ యోగం చెప్పానంటుంటే అర్థం చేసుకోవటం కాస్తంత కష్టంగా ఉంది కృష్ణ అని అన్నాడు. అప్పుడు శ్రీ భగవాను వాచ ఐదవ శ్లోకం. బహూని మే వ్యతీతాని జన్మాని తావాచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. శ్రీ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు సమాధానపరుస్తున్నాడు. ఐదవ శ్లోకానికి తాత్పర్యం, ఈ జన్మ కన్నా ముందే నీకు నాకు అనేక జన్మలు గడిచాయి అని, అవి నేను ఎరుగుదును, నీవు ఎరుగవు. ఇంతటితో ఈనాటి భగవద్గీత పారాయణం సమాప్తం. మరి రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.